ఆంధ్రప్రదేశ్ మోడల్ ఎడ్యుకేషన్ ఎంతవరకు వచ్చిందంటారు?
సో గౌరవ మంత్రి గారు పదే పదే చెప్తారు ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ మనం ఇంట్రడ్యూస్ చేయాలని. సో దానికి గత సంవత్సర కాలంగా వారి ఆధ్వర్యంలో అధికారులందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. దానికి అనుగుణంగా కొన్ని స్టెప్స్ ఆల్రెడీ మనం టేకప్ చేశాము. క్లియర్ అకాడమిక్ క్యాలెండర్, సాటర్డేస్లో నో బ్యాక్ డే ఇచ్చి పిల్లలకు అవసరమైన హోలిస్టిక్ కాంపోనెంట్స్ అన్నింటిలో ట్రైనింగ్ చేయటము, కరికులంలో ఇంటిగ్రేషన్ ఏంటంటే మోరల్ ఎడ్యుకేషన్ అని రీసెంట్గా ఒకటి మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది అకాడమిక్ ఇయర్ నుంచి. అంటే పిల్లల్లో నైతిక విలువలు పాఠశాల స్థాయి నుంచే పెంపొందించాలని చెప్పి చాగంటి కోటేశ్వరరావు గారి ఆలోచనకు అనుగుణంగా వారి ఆధ్వర్యంలో కరికులం కూడా క్రియేట్ చేసి మనం ఇప్పుడు ఇంటిగ్రేట్ చేశాము. దాంతోపాటు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నాటికి స్టూడెంట్స్లో కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ అంటే వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ ఏంటి, ఫండమెంటల్ డ్యూటీస్ ఏంటి, సిటిజన్ కాన్షియస్నెస్ ఎలా డెవలప్ చేసుకోవాలి, పేట్రియాటిజం ఎలా డెవలప్ చేసుకోవాలి, ఈ అన్ని అంశాలతో కూడి ఒక బుక్లెట్ కూడా, ఒక కామిక్ సిరీస్ని కూడా తయారు చేసి పిల్లలకి ఇవ్వాలని ఒక అటెంప్ట్ చేస్తున్నాము. అది మేబీ నెక్స్ట్ మంత్కి అది ఫుల్ఫిల్ అవుతుంది.